రాజు మహేంద్రవరం జిఎస్ఎన్ఎల్ వైద్య కళాశాల నియో సంస్థల ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గంలో రెండు నెలలుగా మెగా దంత సర్వే నిర్వహించారు అందులో డెబ్బై ఐదు మంది వృద్ధులకు పల్లసెట్లు అందించేందుకు గుర్తించారు ఈ సందర్భంగా పిఠాపురం సూర్యరాయ విద్యా గ్రంథాలయంలో ఉచిత మెగా దంత వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా వృద్ధులకు దంత వైద్యాన్ని నిర్వహించారు ఉచితంగా మందులను అందించారు కాగా ఆర్ఎస్ఎస్ సత ఉత్సవాలు ఉత్సవాలను పురస్కరించుకుని గోదావరి కుటుంబ ప్రబోధన్ ప్రతినిధి రామచంద్రారావు ఏంటింటి ఆర్ఎస్ఎస్ సందేశాన్ని కరపత్రాలను వైద్యులకు అందజేశారు ఈ సందర్భంగా న్యూ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ డాక్టర్ బుర్రా దివ్యరాజ్ ఆర్ఎస్ఎస్ రామచంద్రరావు మీడియాతో మాట్లాడారు అండ్ ఇన్స్టిట్యూషన్స్ సంయుక్త ఆందోళనలో పిఠాపురం జిల్లాలో గ్రామాల్లో చిరునవ్వు పంచుతూ అనే ఒక ఇనిషియేటివ్ ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది దీంట్లో భాగంగా ఇరవై ఐదు వేల మంది పీపుల్ని సుమారుగా సర్వే చేయడం మూడు వేల రెండు వందల యాభై మంది పిల్లల్ని అంటే ఆల్మోస్ట్ ముప్పై గవర్నమెంట్ హై స్కూల్స్లో చిల్డ్రన్ ని సర్వే చేయడం ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ డాక్టర్స్ బృందం ఇక్కడ గత రెండు నెలల నుంచి చాలా ఇంటింటికి కూడా వెళ్ళి ఈ యొక్క ఆరోగ్య సర్వే చేయడం అనేది జరిగింది అయితే సర్వే కంప్లీట్ అయ్యాక మంచి ట్రీట్మెంట్ ఫేజ్లోకి అడుగు పెట్టడం జరిగింది దీంట్లో మొదటి భాగంలో ఈ ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ టు టూ హండ్రెడ్ ప్రీ డెన్చర్ కిట్స్ అంటే మొత్తం పళ్ళ సెట్ ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది దీంట్లో భాగంలో ఒక్కొక్క సెట్ ఆల్మోస్ట్ థర్టీ టు ఫార్టీ థౌజండ్ కాస్ట్ అవుతుంది కానీ అవన్నీ కూడా ఉచితంగా చేయడం జరిగింది దీంట్లో భాగంగా మళ్ళీ మనం అందరం కూడా సమాజం కోసం ఆలోచించేటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వ్యక్తులుగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తుంటారు నేను నా పేరు రామచంద్రరావు ఇక్కడ ఆర్ఎస్ఎస్కి నాలుగు జిల్లాలకి అధికారిగా బాధ్యతగా ఉంది తగ్గ బాధ్యత అదేవిధంగా మా కృష్ణనాథ్ గారు దివ్య మేడం గారు సర్వీస్ అనేటువంటి ఇంకా చేస్తున్న కనబడతాయి కానీ వాడు చేస్తున్న సర్వీస్ పరోక్షంగా సమాజానికి సేవ చేయడం అనేటువంటిది చాలా అదృష్టకరం అనేక మందికి ఇవాళ కళ్ళు ఎంత ఇంపార్టెంటో పళ్ళు కూడా అంత అవసరమైనటువంటి స్థాయిని అనుకుని ఈ కార్యక్రమాన్ని వాడు చేపట్టారు ఇది మా పిటాబుల యొక్క అదృష్టంగా కూడా మేము భావిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహణ చేసినటువంటి మా కృష్ణనాయ గారికి ఈ కార్యక్రమానికి ఇందుగా మనకు సేకరించినటువంటి గ్రంథాలయ కొండేపూడి శంకర్రావు గారికి ముఖ్యంగా ఈ పనిచేసినటువంటి సేవకులకి అయినటువంటి మన డాక్టర్లందరికీ కూడా ప్రత్యేక అభినందన పెట్టాలని సరిపోతుంది